భారీ వర్షాలతో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. బంజారాహిల్స్, పికెట్, కూకట్పల్లి నాలాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వరద పోటెత్తడంతో సాగర్కు భారీగా వరద చేరుతోంది. నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటడంతో తూముల ద్వారా నీటిని మూసీలకు వదులుతున్నారు. దీంతో మూసి పరివాహక ప్రాంత ప్రజలను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేసింది. Hussain Sagar full tank level 513.4 మీటర్లు కాగా ప్రస్తుతం 513.4 మీటర్లుగా ఉంది.